Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జీవన ఆఫీస్కి వచ్చి పెండింగ్లో ఉన్న పాత ఫైల్స్ అన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటుంది. దాంతో జీవనకి చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ఇదేంటి, నన్ను ఎల్కేజీ పిల్లలాగా ఈ ఫైల్స్ అన్నీ చెక్ చేయమని చెప్తున్నారు. లేదు, నాకు ఈ పని నచ్చడం లేదు. ఎలాగైనా ఆ కుట్టిని బ్యాట్ చేసి ఆ కుట్టి ఉన్న లీగల్ అడ్వైజర్ పోస్ట్ని నా చేతుల్లోకి తీసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి మేనేజర్ గారు వస్తారు. మేనేజర్ గారు అక్కడికి వచ్చి, మేడం, సునంద మేడం గారు ఎక్కడున్నారు అని అడుగుతాడు. అప్పుడు జీవన, ఏమో నాకేం తెలుసు, అయినా ఎందుకు అడుగుతున్నావు, మేడంతో మీకేం పని అని అడుగుతుంది. అప్పుడు ఆ మేనేజర్ గారు, మేడం, కంపెనీకి ఒక ముఖ్యమైన డీల్ గురించి మాట్లాడడానికి కొంతమంది వచ్చారు. ఇప్పుడు ఆ డీల్ గురించి మాట్లాడడానికి మేడం గారు కావాలి, మేడం గారు ఆఫీస్లో లేరు అని అంటాడు. అది విని జీవన కుట్టిని బలి చేయడానికి ఇదే సరైన సమయం అనుకొని, మేడం గారు ఇందాకే ఏదో అర్జెంట్ వర్క్ ఉందని బయటికి వెళ్ళారు, అయినా లీగల్ అడ్వైజర్ ఆనంది మేడం గారు ఉన్నారు కదా, తను కూడా ఈ డీల్ని సమర్థవంతంగా ఓకే చేయగలదు, తనని ఒకసారి మాట్లాడి చూడమను అని చెప్పగానే ఇక మేనేజర్ గారు కూడా, అవును మేడం, సునంద మేడం తర్వాత ఆనంది మేడం గారు డీల్ బాగా చేయగలరు అని చెప్పి ఇక ఆనంది దగ్గరికి వెళ్ళి పిలుచుకొని వెళ్తాడు. ఇక అది చూస్తున్న జీవన, ఎస్, ఇప్పుడు కుట్టిని అత్తయ్య గారి ముందు చెడ్డదానిలా సృష్టించాలి, అందుకోసం నేను అత్తయ్య గారికి చాలా మాటలు చెప్పాలి అని అనుకుంటూ ఆఫీస్ నుండి వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉంటే అప్పుడే సునంద ఆఫీస్లోకి వస్తూ ఉంటుంది. ఇక జీవన సునందకి డాష్ ఇస్తుంది. అది చూసి సునంద, జీవన ఏంటి కాస్త చూసుకొని నడవచ్చు కదా అని అంటుంది. అప్పుడు జీవన, లేదత్తయ్య గారు, నాకు చాలా టెన్షన్గా ఉంది, అందుకే ఇలా అని అంటే, టెన్షనా దేనికి అని అంటే, ఆ కుట్టి ఈ ఆఫీస్లో తనే ఎండీలాగా చెలరేగిపోతుంది అత్తయ్య గారు అని చెప్పగానే ఇక సునందకి చాలా కోపం వస్తుంది. జీవన, ఏం మాట్లాడుతున్నావు, ఆనంది ఎండీలా మాట్లాడడం ఏంటి అని అంటే, అవునత్తయ్య గారు, ఇందాకే ఆఫీస్కి ఒక ఇంపార్టెంట్ డీల్ వచ్చింది, ఆ డీల్ గురించి మాట్లాడడానికి మీరు ఆఫీస్లో లేరు, కానీ వాళ్ళతో మేడం గారు లేకపోతే ఏంటి, నేనున్నాను కదా, నేను డీల్ చేస్తాను అని ఆనంది ఆ డీతో మాట్లాడుతూ ఉంటుంది అని చెప్పగానే ఇక సునందకి చాలా కోపం వస్తుంది. ఏంటి జీవన, నువ్వు చెప్పేది నిజమా? ఆనంది నేను లేకుండా డీల్ గురించి మాట్లాడుతుందా అని అంటే, అవునత్తయ్య గారు, కావాలంటే మీరే చూద్దురు రండి అని స్టాఫ్ రూమ్ దగ్గరికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక అక్కడికి వెళ్తూ ఉంటే ఇంతలోనే ఆ స్టాఫ్ అంతా కూడా ఆనందితో మాట్లాడుతూ ఉంటారు. ఏంటి మేడం, సునంద మేడం గారు ఎప్పుడు వస్తారో ఏంటో, మీరు మాట్లాడొచ్చు కదా, మీరు ఈ కంపెనీ లీగల్ అడ్వైజర్, అంతేకాకుండా సునంద గారి పెద్ద కోడలు, సునంద మేడం తర్వాత ఆ స్థాయి హోదా మీదే కదా, మీరు మాట్లాడండి అని అడుగుతూ ఉంటే ఇక సునంద జీవన అక్కడే ఆగిపోయి వింటూ ఉంటారు. ఇక ఆనంది, లేదు లేదు సార్, మా అత్తయ్య గారు ఈ కంపెనీకి ఎండి, నేను జస్ట్ ఈ కంపెనీలో లీగల్ అడ్వైజర్ని మాత్రమే, అంతేకాని ఎండి బాధ్యతలు నేను ఎలా తీసుకుంటాను, మా అత్తయ్య గారి గౌరవాన్ని నేను ఎలా పోగొడతాను, అందుకే మా అత్తయ్య గారు వచ్చే వరకు మీరు వెయిట్ చేయాల్సిందే, లేకపోతే మీరు వెళ్ళిపోయి ఇంకో రోజు రావచ్చు అని ఆనంది చెప్తూ ఉంటే ఇక సునంద జీవన ఆ మాటలు విని జీవన అయితే షాక్ అయిపోతుంది. ఇక సునంద ఆనంది తన గురించి అంత గొప్పగా మాట్లాడడం చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక సునంద లోపలికి వెళ్ళగానే ఇక ఆనంది సంతోషపడుతూ అదిగో సునంద మేడం గారు వచ్చారు అని చెప్పి అంటూ ఉంటుంది. మేడం రండి కూర్చోండి అని చెప్పగానే ఇక సునంద చైర్మన్ సీట్లో కూర్చొని వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఇక ఆనందితో, ఆనంది ఈ డీల్కి మనకి ఓకేనా, నువ్వు చెప్పు అనగానే ఇక ఆనంది కూడా ఆ స్టాఫ్ అందరితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆనంది అలా డీల్ గురించి మాట్లాడుతూ ఉంటే సునంద అయితే చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న జీవనకైతే ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఛ, నేను ఏం చేయాలనుకున్నాను, ఇక్కడ ఏం జరుగుతుంది, అత్తయ్య గారి దృష్టిలో ఈ కుట్టిని చెడ్డదానిలా చెయ్యాలి అనుకున్నాను, ఈ రోజుతో ఈ కుట్టికి ఆఫీస్లో లాస్ట్ రోజు కావాలి అనుకున్నాను, కానీ ఇక్కడ ఆ కుట్టి సీన్ మొత్తం రివర్స్ చేసేసింది. మా అత్తయ్య గారి ముందు వాళ్ళతో మా అత్తయ్య గారి గొప్పతనం గురించి చెప్పింది. ఇప్పుడు ఇక మా అత్తయ్య గారు ఆ కుట్టిని నెత్తిలో పెట్టుకుని చూసుకుంటారు. అయినా ఇలాంటి ఐడియాలు నాకెందుకు రావు, ఆ కుట్టి కావాలనే చేస్తుందా లేకపోతే అనుకోకుండా ఇలా జరుగుతుందా అని జీవన చాలా చిరాకు పడుతూ ఉంటుంది. ఇక సునంద ఆనంది ఇద్దరూ కలిసి డీల్ ఓకే చేసేస్తారు. ఇక ఆనంది మాట్లాడడం చూసి ఆ స్టాఫ్ అంతా కూడా క్లాప్స్తో మెచ్చుకుంటూ ఉంటారు. నిజంగా ఆనంది మేడం లాంటి లీగల్ అడ్వైజర్ మీ కంపెనీకి దొరకడం నిజంగా మీ కంపెనీకి చాలా ప్లస్ పాయింట్ మేడం. అంతేకాకుండా ఇన్ని తెలివితేటలు, ఇంత బాధ్యతలు తెలిసిన అమ్మాయి మీ ఇంటి కోడలిగా రావడం ఇంకా మీరు చేసుకున్న అదృష్టం అని అంటూ ఉంటే సునంద చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక సునంద, మీరు చెప్పింది నిజమేనండి. నా పెద్ద కోడలు ఆనంది చాలా సమర్థురాలు. తనకి ఈ కంపెనీ బాధ్యతలు అప్పగించినా కూడా చాలా సమర్థవంతంగా నెరవేర్చగలదు. కానీ ఇప్పుడప్పుడే ఇంత పెద్ద బాధ్యతని తనకి ఇవ్వకూడదని నేనే మెయింటైన్ చేస్తున్నాను. ఏదో ఒకరోజు ఈ కంపెనీ ఎండి స్థానంలో మా ఆనందియే కూర్చుంటుంది అని సునంద చెప్తూ ఉంటే జీవన అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా జీవన ఇంకా ప్లాన్లు చేస్తూనే ఉంటుంది. ఎలాగైనా అత్తయ్య గారి దృష్టిలో, ఆదిత్య దృష్టిలో, మొత్తం టోటల్ ఫ్యామిలీ దృష్టిలో ఆనంది ఒక క్యారెక్టర్ లేని మనిషిలా, చెడ్డదానిలా సృష్టించి దాన్ని బయటికి పంపించేయాలి. అలాంటి రోజు అవకాశం ఎప్పుడు వస్తాయో ఏంటో అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇలా అనుకుంటూ ఉండగా ఒకరోజు ఆనంది కార్లో ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఇంతలోనే తను ఇంతకు ముందు ప్రేమించిన విశాల్ తన కార్కి అడ్డుగా వస్తాడు. దాంతో ఆనంది కార్ని స్టాప్ చేసి కార్ దిగి విశాల్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. విశాల్, ఏంటి నువ్వు ఇలా ఇక్కడ రోడ్డుపై ఇలా తిరుగుతున్నావేంటి అని అడిగితే అప్పుడు విశాల్ బాధగా మొహం పెట్టి ఏడుస్తూ, ఏం చెప్పమంటావు ఆనంది, మా నాన్నకి బైపాస్ సర్జరీ చేయాలని చెప్పారు. అర్జెంటుగా 20 లక్షలు ఖర్చు అవుతుందని చెప్పారు. నేను బిజినెస్లో లాస్ అయ్యి మా డబ్బులు ఆస్తులు మొత్తం పోగొట్టుకున్నాం. ఇప్పుడు తెల్లవారేసరికి 20 లక్షలు కట్టకుంటే మా నాన్నగారికి ఆపరేషన్ జరగదు, మా నాన్నగారు చనిపోతారు. అందుకే మా నాన్నగారిని బ్రతికించుకోలేదన్న ఫ్రస్ట్రేషన్లో ఇలా తిరుగుతున్నాను అని చెప్పగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. విశాల్ పరిస్థితిని చూసి ఆనంది చాలా బాధపడుతుంది. ఏంది విశాల్ గట్ల మాట్లాడతావు, మీ నాన్నగారికి గంత సీరియస్ ఉన్నప్పుడు ఈ ఫ్రెండ్ నీకు గుర్తుకు రాలేదా అని అంటే ఇక విశాల్ చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఉండు విశాల్, ఇప్పుడే నీకు మీ నాన్నగారి ఆపరేషన్కి కావలసిన డబ్బును ఇస్తాను అని చెప్పి వెంటనే ఆనంది ఆఫీస్లో మేనేజర్కి ఫోన్ చేస్తుంది. ఇక జీవన అక్కడే మేనేజర్ పక్కనే ఉంటుంది. ఇక ఆనంది నుండి ఫోన్ రాగానే మేనేజర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అని అంటే అప్పుడు ఆనంది, చూడండి నాకు అర్జెంటుగా 20 లక్షల క్యాష్ కావాలి, వెంటనే నేనున్న ప్లేస్కి తెచ్చివ్వండి అని చెప్పగానే ఇక మేనేజర్ సరే మేడం 20 లక్షల క్యాష్ వెంటనే తీసుకొస్తున్నాను అని చెప్పి మేనేజర్ ఫోన్ కట్ చేస్తాడు. ఇదంతా కూడా జీవన వింటూ ఉంటుంది. ఫోన్ కట్ చేసిన తర్వాత మేనేజర్, ఎవరు 20 లక్షలని మాట్లాడుతున్నావు, ఎవరికి ఇవ్వాలి అని అంటే ఆనంది మేడం గారు మేడం తనకి వెంటనే 20 లక్షల క్యాష్ కావాలని తను ఉన్న ప్లేస్కి తీసుకొచ్చి ఇవ్వమని చెప్పారు అని చెప్పి మేనేజర్ చెప్పి వెళ్ళిపోతాడు. ఆ మాటలు విని జీవనాకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి కుట్టికి ఇప్పటికిప్పుడు 20 లక్షల క్యాష్తో పనేముంది, దీన్ని చూస్తుంటే నాకు దొరికిపోయేలా ఉంది, ఇది నాకు అనుకూలంగా మార్చుకోవాలి అని జీవన అనుకొని ఇక ఆ మేనేజర్ వెనకాలే ఫాలో అవుతూ వెళ్తుంది. ఇక ఆ మేనేజర్ కుట్టి ఉన్న ప్లేస్కి వెళ్ళి ఆ డబ్బిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జీవన అయితే అక్కడే ఒక చెట్టు చాటున ఉండి ఆనంది ఆ డబ్బు ఎవరికి ఇస్తుందా అని చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది ఆ డబ్బుని విశాల్కి ఇవ్వడం చూసి జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ కుట్టి ఆ విశాల్కి డబ్బులు ఇస్తుంది, ఆ విశాల్ తను ఇంతకుముందు ప్రేమించుకున్నారు కదా, అంటే వీళ్ళ రిలేషన్ ఇంకా మెయింటైన్ చేస్తున్నారా అని దగ్గరికి వెళ్ళి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇక విశాల్, చాలా thanks Anandi, ఈ ఫ్రెండ్ని ఇంత కష్టకాలంలో ఆదుకున్నందుకు. ఈరోజు మా నాన్నకి ఆపరేషన్ జరుగుతుందన్నా, తను ప్రాణాలతో ఉంటాడు అన్నా అది నువ్వు పెట్టిన భిక్షే అని అంటే ఇక ఆనంది, లేదు విశాల్, కష్టాల్లో ఉన్న మనిషికి సాయం చేయడం మనిషిగా మన ధర్మం, అందుకే నా చేతనైన సాయం చేశాను, మీ నాన్నగారికి ఏ ప్రమాదం ఉండదు అని ఆనంది మాట్లాడుతూ ఉంటే జీవన ఇదంతా వింటుంది. ఓహో, ఈ ఆనంది ఆ విశాల్ వాళ్ళ ఫాదర్ ఆపరేషన్కి డబ్బు ఇస్తుందన్నమాట. అది ఏ విషయానికి డబ్బిస్తే మనకేంటి, ఇది మాత్రం మనకి ఉపయోగించుకోవాలి. ఆనంది విశాల్తో ఇంకా రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తుందని చెప్పి తన క్యారెక్టర్ని బ్యాడ్ చేసి ఇంట్లో నుంచి పంపించేలా చేయాలి అని ఇక జీవన అయితే విశాల్ ఆనంది మాట్లాడుకోవడం, ఆనంది విశాల్కి డబ్బు ఇవ్వడం అవన్నీ కూడా ఫోటో తీస్తూ ఉంటుంది. ఇక ఏమీ తెలియనట్టు నేరుగా ఇంటికి వెళ్తుంది జీవన. ఇంటికి వెళ్ళి బయట నుంచే ఇప్పుడు ఆ కుట్టిని ఇరికించాలి అంటే మనం కూడా కాస్త సాడ్గా ఉండాలి అని చెప్పి ఇక హాల్లోకి బాధగా వెళ్తూ ఉంటుంది. జీవన ఇంట్లోకి వెళ్ళేసరికి సునంద, శశికాంత్, చైతన్యాలు ఇంట్లోనే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే జీవన బాధపడుతూ ఉండడం చూసి సునంద, జీవన ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతుంది. అప్పుడు జీవన, అబ్బే ఏం లేదు అత్తయ్య గారు, నేను బాగానే ఉన్నాను అని అంటే ఇక శశికాంత్, ఏంటమ్మా మొహం అంతా అదోలా పెట్టి బాగానే ఉన్నానని చెప్తావేంటి, అసలు ఏం జరిగిందో చెప్పు అని అంటే ఇక జీవన, ఏం చెప్పమంటారు మామయ్య గారు, మీరు దేవతలా చూస్తున్న మీ పెద్ద కోడలు కుట్టి మామూలుదేం కాదు. ఈరోజు తను చేసిన పని నా కళ్ళతో నేను నా నోటితో నేను చెప్పలేను అని చెప్పగానే ఇక సునంద, చైతన్య, శశికాంత్లు షాక్ అయిపోతారు. ఇక చైతన్య, ఏ జీవన ఏం మాట్లాడుతున్నావు, వదిన గురించి ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని అంటే అర్థమవుతుంది చైతన్య, మీరే మీ వదిన గురించి తన అసలు నిజ స్వరూపం గురించి తెలుసుకోలేకపోతున్నారు అని జీవన అంటుంది. అప్పుడే కుట్టి అక్కడికి వస్తుంది. కుట్టి అక్కడికి రాగానే ఇక జీవన, అడగండి అత్తయ్య గారు, మీరే ఆ కుట్టిని అడగండి, ఇప్పుడు తను ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరిని కలిసి వస్తుంది, ఎవరికి 20 లక్షల డబ్బు క్యాష్ ఇచ్చింది అని చెప్పి అంటూ ఉంటే ఇక సునంద, చైతన్య, శశికాంత్లు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆ మాటలు విని కుట్టికి కూడా ఏమీ అర్థం కాదు. ఇదేంటి జీవన నేను విశాల్కి డబ్బు ఇవ్వడం చూసిందా, దాని గురించే ఇంట్లో అందరికీ చెప్తుందా అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక సునంద, ఏంటానంది, జీవన ఏమంటుంది, నువ్వు 20 లక్షల క్యాష్ తీసుకెళ్ళావా అని అంటే తీసుకెళ్ళాను అత్తయ్య గారు అని అంటుంది. అప్పుడు ఇక సునంద, మరి ఆ క్యాష్ ఏం చేశావు అని అంటే ఇక ఆనంది, అత్తయ్య గారు అది అని అంటూ ఉంటే ఇక జీవన ఏం చెప్తుంది అత్తయ్య గారు, ఆ క్యాష్ ఏం చేసింది అంటే ఎలా తన నోటితో తనే చెప్తుంది అని అంటుంది. జీవన మాటలు విని ఇక చైతన్య, సునంద, శశికాంతకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక ఆనంది కూడా, జీవన నువ్వు ఏం తెలవకుండా నోటికి ఏది వస్తే అది మాట్లాడకు అని అంటే అప్పుడు జీవన, నేను ఏం తప్పు మాట్లాడాను కుట్టి, నువ్వు ఆ డబ్బు ఎవరికిచ్చావో నాకు తెలుసు, నా కళ్ళతో నేను చూశాను అని జీవన అనేసరికి అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సునంద, ఎవరికిచ్చింది జీవన, నువ్వైనా చెప్పు అని అంటే ఇంకెవరికి అత్తయ్య, తన మాజీ ప్రియుడు విశాల్కి ఇచ్చింది అని చెప్పగానే ఇక సునంద, చైతన్య, శశికాంత్లు అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇక ఆనంది కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక చైతన్య, జీవన నీ మూతి పళ్ళు రాలిపోతాయి, ఇంకొకసారి మా వదిన గురించి అలా చెడుగా మాట్లాడితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే ఇక జీవన కూడా, నేను కరెక్టే మాట్లాడుతున్నాను చైతన్య, కావాలంటే ఆ కుట్టిని నిజం చెప్పమనండి. ఆ డబ్బు ఎవరికిచ్చిందో. తను పెళ్లికి ముందు విశాల్ అనే అతన్ని ప్రేమించింది. పోనీలే పెళ్ళైన తర్వాత అతన్ని మర్చిపోయి ఆ బావగారితో సంతోషంగా ఉంటుంది అనుకున్నాను. కానీ ఇంకా విశాల్తో రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తుందని, అది 20 లక్షల డబ్బు ఇచ్చే వరకు వెళ్తుందని నేను మాత్రం అస్సలు ఊహించలేదు అని జీవన ఆనంది గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఇక చైతన్య, సునంద, శశికాంత్లకైతే చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక సునంద, ఆనంది నువ్వు ఏం మాట్లాడవే, జీవన ఏం మాట్లాడుతుంది, నువ్వు ఎందుకు మౌనంగా ఉంటున్నావు చెప్పు, నా కోడలు అలాంటిది కాదు, చెప్పు ఆనంది, అసలు ఆ డబ్బు నువ్వు ఎవరికిచ్చావు, ఎందుకిచ్చావు అని అంటూ ఉంటే ఇక ఆనంది ఏమీ చెప్పలేక మౌనంగా ఉంటుంది. ఇక జీవన ఏం చెప్తుంది అత్తయ్య గారు, నేను చెప్పాను కదా విశాల్కే ఇచ్చింది అని జీవన అంటూ ఉంటే ఇంతలోనే ఆదిత్య ఎంట్రీ ఇస్తాడు. జీవన కాస్త నోరు అదుపులో పెట్టుకో, ఆనంది విశాల్కి డబ్బు ఇవ్వడం నాకు తెలుసు, నాకు చెప్పే ఆ డబ్బు విశాల్కి ఇచ్చింది అని అంటాడు. అది విని జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆదిత్య మాటలు విని ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదేంటి ఆదిత్య గారికి ఈ విషయం ఎలా తెలిసింది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య అక్కడికి రాగానే సునంద, ఏంట్రా ఏమంటున్నావు నువ్వు, ఆనంది విశాల్ అనే అబ్బాయికి డబ్బు ఇవ్వడం ఏంటి, అది చెప్పడానికి మా దగ్గర ఇంత మొహమాట పడడం ఏంటి అని అంటే అప్పుడు ఆదిత్య, అవునమ్మా విశాల్ ఆనంది ఇద్దరు కాలేజీలో కలిసి చదువుకున్నారు. విశాల్ వాళ్ళకి చాలా బిజినెస్లు ఉండేవి, కానీ బిజినెస్లో లాస్ రావడం వల్ల వాళ్ళ ఆస్తులన్నీ కోల్పోయారు. ఇప్పుడు వాళ్ళ నాన్నకి ఆపరేషన్కి డబ్బులు లేవని బాధపడుతూ ఉంటే ఆనందియే హెల్ప్ చేసి 20 లక్షలు వాళ్ళ నాన్నగారి హెల్త్ కోసం ఇచ్చింది అని చెప్పగానే ఇక జీవన షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఆనంది కూడా స్టన్ అయిపోయి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అది విని సునంద, ఏంటానంది మరి ఈ విషయం మాతో చెప్పొచ్చు కదా అని అంటే అప్పుడు ఆదిత్య, లేదమ్మా నేనే ఆనందిని ఆ విషయం మీతో చెప్పొద్దని చెప్పాను అని చెప్పగానే, ఏంట్రా ఇది, ఫ్రెండ్కి సాయం చేస్తాము అంటే మేము మాత్రం ఎందుకు కాదంటాం, మనకి ఇంత ఆస్తులు ఉన్నాయి, అలాంటప్పుడు ఒక మనిషి ప్రాణం కాపాడడానికి మన ఆస్తి ఉపయోగపడుతుంది అంటే మేము మాత్రం ఎందుకు కాదంటాంరా, ఇప్పుడు ఆ జీవన ఆనంది గురించి నోటికొచ్చినట్టు మాట్లాడింది అని చెప్పగానే ఇక ఆదిత్య, ఏంటి జీవన ఆనంది గురించి ఏం మాట్లాడావు, మీరు చిన్నప్పటి నుండి కలిసి పెరిగారు, కలిసి ఒకే చోట చదువుకున్నారు, అలాంటి ఆనంది క్యారెక్టర్ ఏంటో ఆనంది మనస్తత్వం ఏంటో నీకేమీ తెలీదా, లేకపోతే కావాలనే ఆనందిని ఇలా బాధ పెడుతున్నావా అని ఆదిత్య అంటూ ఉంటే ఇక చైతన్య, నీకు తెలీదన్నయ్య, ఆ జీవన మైండ్ సెట్టే అలాంటిది, తను సంతోషంగా ఉండడం కోసం తను తనకి నచ్చింది కావాలనుకోవడం కోసం ఎవరినైనా బ్లేమ్ చేస్తుంది. పాపం ఈరోజు వదినని ఇంతమంది ముందు అవమానించింది అని చెప్పి చైతన్య అంటూ ఉంటే ఇక సునందకి జీవన మీద కోపం వస్తూ ఉంటుంది. ఛ, ఇదేంటి ఈ ప్లాన్ కూడా ఇంతలా రివర్స్ అయ్యింది. ఈరోజు ఈ కుట్టి పని క్లోజ్ అయ్యి ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు అనుకున్నాను, ఇప్పుడు ఆ ప్లేస్లో నేనుండేలా ఉన్నాను అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద జీవన దగ్గరికి వెళ్తూ ఉంటే జీవన భయపడిపోతూ ఉంటుంది. అత్తయ్య గారు నన్ను క్షమించండి అని అంటూ ఉంటే ఇక సునంద కోపంగా జీవన చెంప పగలగొడుతుంది. చూడు జీవన, ఇంకొకసారి నా పెద్ద కోడలు గురించి ఇలా తప్పుగా మాట్లాడావు అంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు. నువ్వు ఆ జ్యోతి కూతురు అని ఇప్పటికే నిన్ను దూరం పెడుతున్నాను. మళ్ళీ నువ్వు నా పెద్ద కోడల్ని ఇలా బాధ పెడితే మాత్రం నిన్ను శాశ్వతంగా ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను. ఇది నా వార్నింగ్ అని సునంద చెప్తూ ఉంటే జీవన భయపడిపోతూ ఉంటుంది. ఈ విధంగా ఆనందిని బ్యాట్ చేయాలని చూసిన జీవనకి సునంద దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.